అందరికీ నమస్తే ఫ్రెండ్స్, మనం కోణార్క్ టెంపుల్కి వచ్చేసాము. పూరి నుంచి ఇక్కడికి రావడానికి 1 అవర్ పట్టింది. ఇది షాపింగ్ ఏరియా. మనం ముందుగానే వాటర్ బాటిల్, స్నాక్స్ కొనుక్కొని టెంపుల్ లోపలికి వెళ్ళాలి. టెంపుల్లో మనకి ఏమీ దొరకవు. ఈ ఆలయంలో సూర్యభగవానుడి విగ్రహం ఉండదు అంటారు, కానీ ఈవినింగ్ టైం వెళ్తే సాక్షాత్ ఆ సూర్యనారాయణ మూర్తి ఈ ఆలయం పైనే మనకి దర్శనమిస్తారు. ఈ వ్యూ ఎంతో అద్భుతంగా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ కోణార్క్ సూర్య దేవాలయము మన దేశంలో 7 వింతల్లో ఒక వింతగా పరిగణించబడుతుంది. అసలు ఈ ఆలయంలోని గాల్లో తేలియాడే సూర్యదేవ భగవాన్ విగ్రహం ఏమైంది, ద్వారాలు ఎందుకు మూసివేయబడ్డాయి అన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ ఆలయంలో ఎంటర్ అవ్వగానే మనకి ముందుగా నాట్య మండపము, వెనకాతల విమాన మండపము కనిపిస్తాయి. ఈ నాట్య మండపానికి ఇరువైపులా సింహము ఏనుగుని వధిస్తున్నట్టు, ఏనుగు మనిషిని వధిస్తున్నట్టు చెక్కబడి ఉంటుంది. సింహానికి ఉండే గర్వము, ఏనుగుకుండే ధనమదము మనిషికి ఉంటే పతనానికి గురి అవుతాడని దీనికి అర్థమంట. ఈ సూర్యదేవాలయము 13వ శతాబ్దంలో కళింగ రాజ్యాన్ని ఏలుతున్న గంగవంశీయులైన నరసింహదేవ వన్ ఈ ఆలయాన్ని నిర్మించారు. ఈ దాదాపు 1200 మంది శిల్పులు 12 ఏళ్లు కష్టపడి ఈ ఆలయాన్ని నిర్మించారు. కళింగ ఆర్కిటెక్చర్ అద్భుతమని చెప్పొచ్చండి. 7 గుర్రాలు 24 చక్రాలున్న రథాన్ని లాగుతున్నట్టుగా ఎంతో అందంగా చెక్కబడి ఉందండి ఈ టెంపుల్. ఈ ఆర్కిటెక్చర్ చూడడానికైనా దేశ విదేశాల నుంచి పర్యాటకులు వచ్చి సందర్శించి వెళ్తూ ఉంటారు. ఈ ఆలయం పైభాగంలో ఉదయం పూట బాలబానుడి మీద సూర్యకిరణాలు పడినట్లుగాను, మధ్యాహ్నం పూట వెనకాతల ఉండే జటాజూటంతో ప్రచండంగా వెలిగిపోయిన విగ్రహం పైన, సాయంత్రం పూట అలసిపోయినట్లుగా కనిపించే విగ్రహం పైన కిరణాలు పడినట్టుగా అమర్చారు. ఈ గోపురం పైభాగంలో 52 టన్నుల మ్యాగ్నెట్ని అమర్చారు. దీని ప్రభావం వల్ల సింహాసనంపై ఉండే విగ్రహము గాల్లో తేలినట్టుగా కనిపిస్తుంది. బాకర్ ఖాన్ దండయాత్రకు వచ్చినప్పుడు నరసింహదేవరాజు ఈ విగ్రహాన్ని అలాగే అరుణ స్తంభాన్ని పూరి ఆలయంలో ప్రతిష్ఠించారు. ఈ ఆలయం సముద్రానికి అతి చేరువలో ఉంటుంది. ఈ సముద్రంలో విదేశీయులు వ్యాపార నిమిత్తమై ప్రయాణం చేస్తుండగా ఈ మ్యాగ్నెటిక్ పవర్ వల్ల వాళ్ళ నౌకలు దారి మళ్ళేవి. దాంతో పోర్చుగీస్ వాళ్ళు ఈ ఆలయంలో జొరబడి ఆ మ్యాగ్నెట్ని ధ్వంసం చేశారని చెప్తారు. దానివల్లనే ఆలయ పైభాగం కూలి మట్టి దిబ్బగా మారిందని చెప్తారు. అందుకోసం పైకి ఎవరిని వెళ్ళనివ్వరు. ఆ ద్వారాలన్నీ మూసేసి సీల్ చేసేశారు. యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదగా ఈ ఆలయాన్ని గుర్తించి రక్షిస్తోంది. ఈ రథచక్రాలు మనకి సమయాన్ని సూచిస్తాయి. ఇందులో 8 స్పోక్స్ ఉంటాయి. ఒక్కొక్క స్పోక్ 3 గంటలు, అంటే 8 3 24 గంటలను సూచిస్తుంది. ఈ 24 చక్రాల్లోని 2 చక్రాలు మాత్రమే సమయాన్ని తెలియజేస్తాయి. లైటింగ్స్లో చూసినట్లయితే ఈ ఆలయం నిజంగానే బంగారు రథం లాగానే కనిపిస్తుంది.
7:30 గంటలకి లైట్ అండ్ సౌండ్ షో కూడా ప్రదర్శిస్తారు. అందులో ఈ టెంపుల్ యొక్క హిస్టరీ మనకి చూపిస్తారు. బయటకు వచ్చే త్రోవలో మనకి నవగ్రహ ఆలయం ఒకటి ఉంటుందండి. ఈ నవగ్రహాలు ఏకశిల మీద ఎంతో అద్భుతంగా చెక్కబడి ఉంటాయి. దీన్ని కూడా దర్శించుకోండి friends. Thank you for watching. Please like, share and subscribe friends.